హరే కృష్ణ ప్రభు.
హరే కృష్ణ.
వైకుంఠం గురించి క్లుప్తంగా వివరించగలరు?
ప్రస్తుత సమాజంలో మామూలు ప్రజలు అందరూ కూడా శాస్త్రంలో చెప్పిన విధంగా వైకుంఠం గురించి వింటున్నారు, వైకుంఠం గురించి మాట్లాడుతున్నారు. కానీ ఈ వైకుంఠం అనేటువంటి ప్లేస్ నిజంగా ఉంది, మనమందరము ఆ వైకుంఠానికి చెందిన వాళ్ళము, స్వయంగా భగవంతుడు అక్కడ ఉండేటువంటి ప్లేస్, ఆ స్థలం అది అని సంపూర్ణమైనటువంటి ఆ విశ్వాసం అనేటువంటిది ప్రతి ఒక్కరిలో లేదన్నట్టు. వైకుంఠం గురించి వింటున్నాం, నిజంగా మనం అక్కడికి వెళ్ళాలి అనేటువంటి దృఢమైనటువంటి నిశ్చయం ఎవరికీ లేదు. చాలామందికి సందేహం కూడా, అసలు వైకుంఠం అనేది ఉంటుందా, అసలు ఏదో మనము పురాణాలు ఉంది కాబట్టి చెప్పుకుంటున్నామా అనేటువంటి సందేహాలు కూడా చాలా ఒక్కరికి కలుగుతాయి. కానీ వైకుంఠం అనేటువంటిది ఖచ్చితంగా ఉంది. ఉదాహరణకి మీరు నది ఒడ్డున ఒక చెట్టు ఉందనుకోండి, ఒక మర్రి చెట్టే ఉందనుకోండి. అది మర్రి చెట్టు మన కళ్ళకు కనబడడం ఎంత సత్యమో దాని యొక్క ప్రతిబింబం అంటే దాని యొక్క నీడ మనం ఆ చెరువులో చూడొచ్చు అన్నట్టు. ఆ చెరువులో చూసినట్టయితే ఏదైతే ఆ చెట్టు ఉందో మర్రి చెట్టు, అదే చెట్టు యొక్క ప్రతిబింబం అక్కడ కనిపిస్తుంది. అంటే ప్రతిబింబం అక్కడ ఉంది అంటే ఆ యొక్క చెట్టు కూడా అక్కడ ఉందని అర్థం. అలాగే ఆధ్యాత్మిక ప్రపంచానికి ప్రతిబింబం లాంటిది ఈ యొక్క భౌతిక ప్రపంచం. ఆ ఆధ్యాత్మిక ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా భగవంతుని యొక్క సేవ చేస్తూ దివ్యమైనటువంటి ఆనందాన్ని పొందుతూ ఉంటారు. కానీ ఈ భౌతిక ప్రపంచంలో జీవులందరూ కూడా భగవంతునికి విరుద్ధంగా ఈ యొక్క శరీరాన్ని భోగించాలనుకున్నారు కాబట్టి ఈ యొక్క భౌతిక ప్రపంచానికి రావడం జరిగింది అన్నట్టు. అయితే నిజంగా ఆ ప్లేస్ ఉంది అని మనం తెలుసుకోవడానికి పెద్ద పెద్ద యాగాలు, తపస్సులు, కొండలెత్తడం, గుట్టలెత్తడం ఇవన్నీ మీరు చేయాల్సినటువంటి అవసరం లేదు. ఈ కలియుగంలో చైతన్య మహాప్రభు చాలా సులువైనటువంటి దారి మనకిచ్చారు. కేవలము మీరు ఆచార్యులంటే ఈ స్వయంగా ఈ వైకుంఠము భగవంతునికి సంబంధించిన సంపూర్ణ సాక్షాత్కారం పొందినటువంటి వ్యక్తులు వాళ్ళు. రామానుజాచార్య, మధ్వాచార్య, అభయచరణారవింద భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాద వారు. అటువంటి భక్తులు ఇచ్చినటువంటి సూచనలను మనం పాటించినట్లయితే ఆ విషయాన్ని, వైకుంఠం నిజంగా ఉన్నటువంటి విషయాన్ని మన అనుభూతి పరంగా మనం తెలుసుకోవచ్చు. ఉదాహరణకి ఒక గ్రామంలో ఉన్నటువంటి ఒక మామూలు వ్యక్తి అమెరికా గురించి వింటున్నాడు. కానీ ఆయన అక్కడికి ఎప్పుడు వెళ్ళలేదు, దాన్ని చూడలేదు, అక్కడ ఉన్న పరిస్థితులను కూడా స్వయంగా ప్రత్యక్షంగా పరిశీలించలేదు. అయితే ఇది లేదు, ఈ అమెరికా అనే ప్రదేశం లేదు అని ఆ వ్యక్తి అన్నాడు అనుకోండి, అయినటువంటి అవగాహన అతనికి లేనని దాని అర్థం. కానీ నిజంగా ఆ వ్యక్తి తెలుసుకోవాలి అనుకుంటే దానికి సంబంధించినటువంటి నియమాలు ఏవైతే ఉంటాయో, మనం ఇప్పుడు అమెరికా వెళ్ళడానికి ఏదైతే నియమాలు ఏవైతే ఉన్నాయో, మనం వీసా తీసుకోవడం కానీ, ఆ విదేశాంగ శాఖ నుంచి సరైనటువంటి అనుమతి పత్రం మనం తీసుకోవడం కానీ, ఆ టికెట్, ముఖ్యంగా ఆ టికెట్ ఖరీదు కానీ చేసినట్టయితే మనం స్వయంగా అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్రదేశాన్ని చూసి మనం నిజంగా అనుభూతి పొందొచ్చు అన్నట్టు. అలాగే ఇది భౌతికమైనటువంటి స్థలం, ఈ అమెరికా అనేటువంటి ఒక భౌతికమైనటువంటి స్థలం. అక్కడికి వెళ్ళడానికి మనం ఇన్ని నియమాలు మనం పాటించాల్సి వస్తుంది.
ఇది వైకుంఠం అనేటువంటిది ఆధ్యాత్మికమైంది, సంపూర్ణంగా దివ్యమైంది అనేటువంటిది సచ్చిదాన. మనం అటువంటి పవిత్రమైనటువంటి ప్రదేశానికి వెళ్ళాలంటే ఆచార్యులు ఒక విధానం ఇచ్చారు. ఇక్కడ విదేశాంగ శాఖ వాళ్ళు ఏ విధంగా అయినటువంటి నియమ నిబంధనలు ఏవైతే ఇచ్చారో ఆ నిబంధనలు పాటించినట్లయితే మనము ఆ అమెరికా అనే ప్రదేశానికి ఎలా అయితే వెళ్తున్నామో, ఈ యొక్క భగవంతుని యొక్క ధామంకు వెళ్ళాలంటే ఆచార్యులు ఒక విధానం ఇచ్చారన్నట్టు. మనం ఈ యొక్క అరిషడ్ వర్గాల నుంచి మన హృదయం నుంచి వెళ్ళిపోయాలి. భగవంతుని పట్ల విశుద్ధ భక్తి, భగవంతుని పట్ల ఆసక్తి, ప్రేమ, భావన అనేటువంటి మన హృదయంలో సంపూర్ణంగా అనుభూతి పొందాలి. మనం అటువంటి స్థాయికి మనం వెళ్ళినట్లయితే నిజంగా మనము అటువంటి ధామాన్ని మనం ప్రత్యక్షంగా మనం దర్శించవచ్చు అన్నట్టు. అయితే మామూలు ప్రజలు ఈ కళ్ళతో మనం చూడలేకపోతున్నాం కదా, అందుకు నేను నమ్మను అని అంటారు అన్నట్టు. అది నేను నమ్మను అంటారు అన్నట్టు. కానీ అది సరి అయినటువంటిది కాదు. అది దివ్యమైనటువంటి ధామాన్ని మనం దర్శనం చేసుకోవాలంటే దానికి సంబంధించినటువంటి అర్హతని మనము పొందాలి. హరే కృష్ణ.